హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ బిలేటెడ్గా ugadi పండుగ శుభాకాంక్షలు. ఆ వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నా అండి, నాకు ఎడిటింగ్ చేయడానికి చాలా టైం పట్టింది, అసలు అంటే అస్సలు అవ్వలేదు. నేనైతే ugadi రోజు 4కే లేచేసి ఇలా ఇల్లంతా క్లీన్ చేసేసుకుని అండ్ దేవుడి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అప్పుడు టైం అయితే 6:50 అయిందనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి బాబుని తీసుకెళ్ళేసి స్నానం చేయించుకుని మళ్ళీ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. యాక్చువల్గా పండక్కి అమ్మ కూడా ఇన్వైట్ చేసింది, బట్ మేము అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోవాలనేసి అక్కడికి వెళ్తూ ఉన్నాము. అండ్ ugadi రోజు చాలామంది రంగులు పూసుకుంటారు కదా, మీలో ఎంతమంది చిన్నప్పుడు రంగులు పూసుకునే వాళ్ళు? మా ఆయన కూడా డ్రమ్ములో మునిగే వాళ్ళంట చిన్నప్పుడు ugadi కి. బట్ ఇప్పుడు పెద్దయ్యాక పెద్దయ్యాక ఇంకా అలా రంగులు కొట్టుకోవడం ఇదంతా మానేశారు కాబట్టి అలా రంగులు కొట్టుకునే వాళ్ళు కనిపిస్తే అలా క్లిప్పింగ్స్ తీసుకున్నా. అండ్ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి మిన్ను నిద్రపోయాడు. స్నానం అయిపోయిన వెంటనే మ్యాక్సిమం నిద్రపోవటానికే ట్రై చేస్తాడనమాట వాడు. సో అలా నిద్రపోయింటే వాడిని నిద్రపుచ్చేసి అండ్ మేము పనిలోకి దిగామన్నమాట. అండ్ పూజ అయిపోయేంత వరకు తినకూడదు కాబట్టి నేను ఫీడింగ్లో ఉన్నాను కదా, ఫీడింగ్ మదర్కి చాలా ఆకలేస్తుంది అంటారు కదా, నాకు అలా బాగా ఆకలేస్తుంది ఆ రోజు. ఎస్పెషల్లీ మనకు తినొద్దు అన్న రోజు ఎక్కువగా ఆకలేయడం అదేంటో మరి నాకు కూడా తెలీదు, మీకు కూడా అలాగే జరుగుతుందా? సో అలా ఆకలేస్తూ ఉంటే ఇంకా తినకూడదు కాబట్టి కాఫీ వేసుకున్నాం అనమాట. నేను అత్తమ్మ ఇద్దరికి కాఫీ వేసేసాను. ఇంకా మా ఆయన ఏంటంటే నేను తినక ముందే కాఫీ తాగుతాను, బట్ మా ఆయన మాత్రం తిన్న తర్వాత కానీ తింటూ కానీ కాఫీ తాగటం మా ఆయనకు అలా అలవాటు. సో ఇంకా ఆయనని ఆలు కొంచెం కట్ చేసి ఇస్తావా, మాకు ఇంట్లో కిచెన్లో పని ఉంది అంటే పాపం హెల్ప్ చేసి ఇస్తున్నారండి. నిజంగా నేను చెప్తున్నా అండి, మా ఆయనలో బ్లాస్ట్ చేంజ్ చూస్తున్నా నేను. మిన్ను వచ్చిన తర్వాత కానీ నా ప్రెగ్నెన్సీ జర్నీలో కానీ చాలా అంటే చాలా హెల్ప్ చేశారు మా ఆయన. ఒక్కోసారి తలుచుకుంటే నిజంగా మా ఆయనైనా పాపం ఇంతలా కష్టపడుతుంది అనిపిస్తుంది. అంటే ప్రతి విషయంలో ఏదైనా హెల్ప్ చేయటానికి కానీ, మా మిన్నుని మార్నింగ్ టైంలో నేను టిఫిన్ చేయటం కానీ, మా ఇంటికి వెళ్ళిపోయాను కదా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, సో మనీ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారండి. నాకు ఆయన ఉండటం వల్ల కొండంత ధైర్యం అనిపిస్తుంది మిన్నుని పట్టుకుని హ్యాండిల్ చేయటానికి. అండ్ ఇక్కడైతే వంట అన్నీ అవుతూ ఉన్నాయన్నమాట. నేను ఇంటి దగ్గర నుంచే బియ్యం పాయసం నైవేద్యం చేసి తీసుకొచ్చానన్నమాట. పెసరపప్పు వేసి చేశానన్నమాట బియ్యం పరమాన్నం. సో అది కూడా ఇక్కడికి తీసుకొచ్చాను. అండ్ మనీ కిచెన్లో ఏం చేస్తున్నావు అని చెప్పి ఓ వీడియో ఆన్ చేసుకున్నావా అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. నేను ఆలు ఫ్రై చేయటానికి అని చెప్పేసి ఇంకా కాఫీ తాగిన తర్వాత ఈ వంట దగ్గరకు వచ్చేసాను. అత్తమ్మ అక్కడ దేవుడి దగ్గర అండ్ బెల్లం దంచడం కోసము అత్తమ్మ వర్క్స్తో అత్తమ్మ తిరుగుతూ ఉన్నారు అటు ఇటు. సో నేనైతే ఇక్కడ కిచెన్లో వంట చేస్తూ ఉన్నాను. కొన్ని కొన్ని అత్తమ్మకి హెల్ప్ చేశాం. నేను అత్తమ్మ మ్యాక్స్ ఇద్దరం కలిసి వర్క్స్ చేసుకుంటాం అనమాట. సో త్వరగా అయిపోతుంది. 8కి 8 are 8:30కి అలా స్టార్ట్ చేసామన్నమాట. 10:30కి అంతా అన్నీ క్లియర్, అంటే దేవుడికి పెట్టేసి తినడం కూడా అయిపోయిందనమాట. సో ఇక్కడ ఆలూ ఫ్రై చేస్తూ ఉన్నాను. ఆ రోజు వచ్చేసి వంటలు చూపిస్తాలేండి, చాలా బాగా కుదిరాయి అన్నమాట. అత్తమ్మ బాల పాయసం చేశారు. అండ్ అలాగే మామిడికాయ పచ్చడి అండ్ పప్పు అవేం చేసుకోలేదండి. ఎవ్వరం పెద్ద పప్పు లైక్ చేయం కదా అన్నట్టు చేసుకోలేదు. పచ్చడి ఓన్లీ, ఆలూ ఫ్రై అండ్ అలాగే ఇది మ్యాంగో పులిహోరకు అనమాట. అండ్ బెల్లం అత్తమ్మ దంచేశారనమాట పాయసం కోసం. నేనైతే జీడిపప్పు వేయిస్తున్నాను. మా ఆయనకు మరీ ఎక్కువగా రోస్ట్ అవ్వకూడదు, అలాగని లైట్గా ఉండకూడదు అనమాట. సిమ్లో పెట్టి అలా రోస్ట్ చేయాలి అంటారు. సో పాయసానికైతే ఇక్కడ అంతా రెడీ అయిపోయింది. అండ్ ఆలూ ఫ్రై కూడా అయిపోయింది అనమాట. చాలా మంచిగా కనపడుతుంది కదా, టేస్ట్ కూడా బాగుందన్నమాట. ఇదైతే వైట్ రైస్, ఇవి పల్లీలు అనమాట. వేయించిన పల్లీలు పక్కకు తీసాను. అండ్ మా మిన్నుగాడి టాయ్స్తో చూడండి ఎంత మంచిగా ఆడుకుంటాడు. ఈ టాయ్ అంటే వాడికి ఫేవరెట్ టాయ్ అనమాట. ఇది ఫ్లిప్కార్ట్లో కొన్నాము. మిన్నువాడు ఫోను మట్ట కూర్చున్నాడు చిన్నోడు.
ఇది ఇది తొందరగా.
తీసిన. మా ఆయన కొద్దిగా వర్క్ ఉండి బయటికి వెళ్ళారండి, అంతే. ఈలోపు అయితే మా మిన్ను చంపేస్తున్నాడు. ఒక్కోసారి చాలా మంచిగా ఉంటాడు, రేర్ సిచ్యువేషన్స్లో ఎత్తుకోవాలి అనేసి అటెన్షన్ కోరుకుంటాడు అనమాట. అంటే తన సరౌండింగ్లో ఎవరు కనపడకపోతే ఏడవడం కానీ, కాసేపు సైలెంట్గా ఏడుస్తాడు, తర్వాత గట్టి గట్టిగా ఏడ్చేస్తాడు అనమాట. తన దగ్గరకు వచ్చేయాలి వెంటనే, ఎవరైనా కనపడాలి, మాట్లాడాలి అన్నట్లు. నేను ఇంట్లో అయితే మనీ లేనప్పుడు చాలా సఫర్ అవుతూ ఉంటాను. వాడు ఎస్పెషల్లీ నేను వర్క్ చేసుకుంటే టైంలోనే లేచి కూర్చుంటాడు అనమాట. సో ఆ టైంలో కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. బట్ మా ఆయన ఉన్నప్పుడు వర్క్ చేసుకోవడానికి చాలా పీస్ఫుల్గా చేసుకుంటాను. మనీ లేకపోయేసరికి వర్క్ మాత్రం చాలా హడావిడి హడావిడిగా వర్క్ భయం భయంగా చేసుకుంటా అనమాట. వాళ్ళు లేస్తాడేమో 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 ఇదే టెన్షనే ఉంటుంది నాకు. సో ఫైనల్లీ మా వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి. అత్తమ్మ నైవేద్యం కూడా పెట్టేశారనమాట దేవుడికి. అండ్ ఆ తర్వాత వచ్చేసి మేము మిన్నుకి ugadi శుభాకాంక్షలు అనే థీమ్తో ఒక వీడియో చేసాము. ఇంకెవరైనా ఆ వీడియో చూడకపోయింటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అండ్ ఆ వీడియో లింక్ చూడండి. అంటే మేకింగ్ వీడియో ugadi శుభాకాంక్షలు Baby photoshoot making video అనమాట. చాలా అంటే చాలా కష్టపడ్డామండి నిజంగా. 2 to 2.5 hours మేము కష్టపడ్డాము. ఫైనల్గా ఇదనమాట. ఈ ఫైనల్ లుక్ ఏంటి, ఎలా వచ్చింది అనేది మేకింగ్ వీడియో చేసామన్నమాట. అది ముందుగానే రిలీజ్ చేశాను. అంటే అదేం పెద్దగా ఎడిటింగ్కి టఫ్ అనిపించలేదు. ఇదైతే కొంచెం మళ్ళీ ఇవన్నీ యాడ్ చేసుకోవడం ఇదంతా వర్క్ ఉంటుంది కాబట్టి ఇది లేట్ అయిపోయింది. అండ్ మా మిన్ను తరపున కూడా అందరికీ బిలేటెడ్గా ugadi శుభాకాంక్షలు. మిన్ను చాలా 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 పెద్దగా చూస్తూ ఉండగానే చాలా పెద్దగా అయిపోతున్నాడు అనమాట. చాలా ముద్ద చేస్తున్నాడు మావాడు. పెద్దగా అయిపోయే కొద్దీ ఫేస్ చాలా చేంజ్ అనిపిస్తుంది మిన్నులో. And love you so much మిన్నులు. And మా వాడి నామకరణం ఏప్రిల్ 30 ఉందన్నమాట. సో మొత్తానికైతే అలా థీమ్ చేసేసుకుని ఇంకా ఫుడ్ తిన్నామన్నమాట. ఫుడ్ వచ్చేసి ఇలా అత్తమ్మ తర్వాత బజ్జీలు కూడా వేయించారు. సో నేను తింటూ ఉంటే మా ఆయన తీశారనమాట. అత్తమ్మ మనం టేస్ట్ చూడకుండా చేసాం కదా, వంటలు ఎలా ఉన్నాయి, కుదిరాయా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో నేను అదే అత్తమ్మతో మాట్లాడుతూ ఉండగా మనీ ఈ వీడియో క్లిప్పింగ్స్ అయితే తీశారనమాట. అండ్ ఈవినింగ్ అయితే నేను మనీ ఇలా ఫ్రెష్ అప్ అయిపోయి అత్తమ్మని మామయ్యని కూడా రమ్మని అడిగాం. వాళ్ళు టెంపుల్కి అయితే రాలేదు. ఇలా మిన్నుని రెడీ చేసుకుని టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. నా శారీ ఎలా ఉంది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
బాగున్నారా అక్క? బాగున్నారా?
కోట వీధిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి సుంకులమ్మ టెంపుల్కి అయితే వెళ్ళేసి దర్శనం చేసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. అమ్మ వాళ్ళకి మిన్నుని తీసుకొచ్చి సర్ప్రైజ్ చేసామన్నమాట. అందుకే మనీ షుషు ఏం మాట్లాడొద్దు, వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దామనేసి మిన్నుని చిన్నగా ఇలా కిస్ చేస్తే మీసాలు కుచ్చుకుని ఏడుస్తాడు కదా, అలా ఏడిపించేశాడు అనమాట.
నాను నాను ముంబై నాను.
అల్ల వచ్చినావా స్వామి?
బాగుంది. పొద్దున అదే భలే ఉంది. ఎవరు?
ఇంకా నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెంటనే ఒక 20 మినిట్స్ సారీ 10 మినిట్స్కి అంతా వచ్చేసి ఇంకా ఇంట్లో ఇవన్నీ ఏమేమి ఉన్నాయి లగేజ్ అవన్నీ సర్దుకుని మళ్ళీ ఇంటికి వచ్చేసామన్నమాట. నెక్స్ట్ డేనే మనీకి ఆఫీస్ ఉంటుంది కదా, మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి రావడం ఇదంతా ఎందుకులే. అండ్ మిన్నుకి అమ్మ వాళ్ళ దగ్గరే స్నానంకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అక్కడే పెట్టేసామన్నమాట. సో అలాగనేసి ఇంకా త్వరగా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇదండి వీడియో. ఇంటి దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye.